నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ హీట్ తగ్గింది, కౌంటింగ్ హీట్ పెరిగింది. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మార్నింగే ఇతర దేశాల నుండి, మరి ఏ దేశమో తెలియదు కానీ ఇతర దేశాల నుండి తెలంగాణ రాష్ట్రంలోకి అడుగుపెట్టారు. మరి ఆంధ్ర రాష్ట్రంలోకి ఎప్పుడు వస్తారో తెలియదు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చూస్తే ఒకరిపై ఒకరు ఎలాంటి విమర్శలు చేసుకుంటున్నారో అర్థమవుతుంది. ప్రస్తుతం తెలుగుదేశం కొత్త విధానాన్ని ఎంచుకుంది. ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న డీజీపీ మీద, పోలీస్ ఐజీల మీద, డిఐజీల మీద, ఎస్పీల మీద టార్గెటెడ్గా ఎన్నికల కమిషన్ సహకారంతో ఇప్పటివరకు అందరిని బదిలీ చేసుకున్నారు, చేయించారని ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇప్పుడు సింగిల్ టార్గెట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ కేఎస్ జవహర్ రెడ్డి గారు. ఇప్పుడు జవహర్ రెడ్డి గారిని అర్జెంటుగా ఆ సీట్లో నుంచి పక్కకు తప్పించాలి, ప్రథమ కర్తవ్యంగా టీడీపీ ఎత్తుగడ వేస్తుందని చెప్పి ఒక ప్రచారం. మరి అనుచర గణమంతా కూడా మరి ఆ స్థానంలో చీఫ్ సెక్రటరీగా ఉంటే కౌంటింగ్ సక్రమంగా జరిగిద్దా లేదని ఒక అనుమానం టీడీపీ కూటమి వ్యక్తం చేస్తుంది. మరి ప్రశాంతంగా ప్రజలు ఓట్లేసి ఈవీఎం లెక్క పెట్టేటప్పుడు ప్రజలు ఎవరికి తీర్పు ఇచ్చారనేది లెక్కలో తెలుస్తుంది. చీఫ్ సెక్రటరీ గారు వచ్చి లెక్కలు మార్చలేరు కదా, కాబట్టి చీఫ్ సెక్రటరీ మీద టార్గెటెడ్గా టీడీపీ ఎందుకు వెళ్తుంది అనేది పెద్ద చర్చ వేళ. మరి అధినేత చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ మాట్లాడలేదు, నారా లోకేష్ గారు మాట్లాడలేదు, కానీ అనుచర గణం మాత్రం నోరిప్పి చీఫ్ సెక్రటరీ గారి మీద ఆరోపణలు చేస్తున్నారు. ఈరోజు ఇది విశాఖపట్నం జిల్లాలో 800 అసైన్డ్ ఎకరాలు అసైన్డ్ భూముల్ని వాళ్ళ కొడుకు పేరు మీద రాయించుకున్నారని చెప్పి ఒక ప్రచారం జనసేన పార్టీ నుంచి విశాఖపట్నం నుంచి వస్తుంది. మరి నిజమేనా ఇది? అలాంటి పరిస్థితి జరుగుతుందా? ఏదో ఒక ఆరోపణ చేస్తే కానీ ఎన్నికల కమిషన్ దృష్టిలో ఆ అధికారిని ఆ స్థానం నుంచి తప్పించడానికి అవకాశం ఉండదు. మరి అదే కోణంలో చూస్తుంటారు బహుశా. మరి అధినేతలు మాట్లాడపోయినా అనుచర గణం మాత్రం ఇలాంటి విమర్శలకి తావిస్తున్నారు. కానీ విమర్శలు చేసేది మరి ఏ విధంగా ఒక IAS officer, senior IAS officer, ఒక చీఫ్ సెక్రటరీ స్థాయి ఉన్న అధికారి పైన కూడా రాజకీయాలు రంగు పులిసే కార్యక్రమం చేస్తుంటే ఈ వ్యవస్థలను ఎవరు కాపాడతారనే చర్చ ప్రస్తుత 24 ఎన్నికల్లో ఇదంతా కనిపిస్తుంది. మరి చంద్రబాబు గారు ఎక్కడ మాట్లాడలేదు, మాట్లాడిస్తున్నారు అని అంటున్నారు.
మరి నిజంగానే చీఫ్ సెక్రటరీ గారు ఒక ఆ స్థానంలో ఉన్నప్పుడు, ప్రభుత్వ బాధ్యతలు ఉన్నప్పుడు ఖచ్చితంగా బాధ్యతలు పర్ఫెక్ట్గా చేయాలి. కేంద్ర ఎన్నికల సంఘం నిబంధనలు పాటించాలి కదా, పాటిస్తున్నారు అనేది అందరూ తెలిసిన విషయం. కానీ ఆ స్థానంలో పక్క తప్పించేస్తే మరి కూటమి వారికి అనుకూలంగా ఉన్న ఐఏఎస్ ఆఫీసర్ని తీసుకొచ్చి చీఫ్ సెక్రటరీని చేస్తే, ఇప్పటికే డీజీపీని తీసుకొచ్చి వారికి అనుకూలంగా డీజీపీని పెట్టుకున్నారు. అలాగే ఐజీ త్రిపాఠిని తీసుకొచ్చి గుంటూరులో పెట్టుకున్నారు. పల్నాడు జిల్లాల్లో రచ్చ రచ్చ జరుగుతున్నా కూడా అక్కడ పోలీసులు మౌన ముద్ర దాల్చారు. ఓవరాల్గా ఏపీ పోలీస్ అంతా కూడా ఇంచుమించుగా టీడీపీ కోణంలో టీడీపీ అధికారంలోకి వస్తుందని, టీడీపీ కూటమికి అనుకూలంగా ఉన్నారని ప్రచారం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ రేపు కౌంటింగ్లో తేడా వస్తే ఇలాంటి పోలీస్ ఆఫీసర్లందరికీ ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అనేది కూడా చర్చలు నడుస్తున్నాయి. రాజకీయ పరంగా కానీ ఈ సొసైటీలో మేధావర్గం కూడా ప్రశ్నిస్తున్నారు. కాబట్టి ఎన్నికలు ఇంకా కౌంటింగ్ ప్రక్రియ ఇంకొక 5 రోజులు మాత్రమే ఉంది. ఈ కౌంటింగ్ ఇప్పటికే చీఫ్ సెక్రటరీ గారు, ఏపీ ఎన్నికల కమిషనర్ పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నారు. కానీ ఎన్నికల కమిషనర్ మీద కూడా తీవ్ర స్థాయి విమర్శలు వస్తున్నాయి. మరి ఇది ఎవరి ప్రమేయం, ఎవరి ఒత్తిడి నడుస్తుంది ఎన్నికల కమిషనర్ మీద? కేంద్ర ఎన్నికల సంఘం ఒత్తిడైనా పనిచేస్తుందా? ఓవరాల్గా ఏపీ ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా గారు కూడా మీద కూడా కలరు పడింది. ఏ కలరు? పసుపు రంగు కలర్ పడింది. ఆ విధంగానే పసుపు రంగుకి అనుకూలంగా పనిచేస్తుందని చెప్పి వైఎస్ఆర్సీపీ వర్గాలు ఆరోపిస్తున్నాయి. మరి చూస్తుంటే కళ్ళ ముందు అటు పోలీసు డీజీపీ గారు, ఇటు ఎలక్షన్ కమిషనర్ ఇద్దరు కూడా కలిపి కూటమికి అనుకూలంగా పనిచేస్తారంటే కేంద్రంలో ఉన్న బీజేపీ, అధికారంలో ఉన్న బీజేపీ కేంద్ర ఎన్నికల సంఘం ద్వారా వీళ్ళని రిమోట్ కంట్రోల్లో నడిపిస్తున్నారు. అందువల్లే ఏపీలో ఉన్న పోలీసును ఎన్నికల కమిషన్ కలిసి వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీని ఓడించడానికి కంకణం కట్టుకున్నారని ప్రచారం జరుగుతుంది వైఎస్ఆర్సీపీ వర్గాల నుండి, నాయకుల నుండి. మరి ఈ పరిస్థితుల్లో చంద్రబాబు గారు ఇతర దేశాల నుంచి వచ్చారు. రేపు నుంచి ఎలాంటి రాజకీయాలు మొదలు పెడతారనేది పెద్ద చర్చ నడుస్తుంది. ఇప్పుడు టార్గెట్ అంతా అన్ని టార్గెట్లు దాదాపుగా పోలీస్ డిపార్ట్మెంట్లో, అదేవిధంగా డీసీపీ దగ్గర నుంచి మొత్తం టార్గెట్లన్నీ సక్సెస్ అయ్యారు కూటమి. మిగిలిందల్లా ఒకే ఒక వికెట్ చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు. ఆ వికెట్ని కూడా కొట్టేస్తే ప్రశాంతంగా కౌంటింగ్ వాళ్ళకి అనుకూలంగానో లేకపోతే వాళ్ళు సాటిస్ఫై అయ్యేటట్టు కౌంటింగ్ జరిగేలా ప్రణాళిక రూపొందిస్తున్నారని ప్రచారం జరుగుతుంది. మరి నిజంగా అలాంటి పరిస్థితి జరిగితే కౌంటింగ్ ప్రశాంతంగా జరుగుతుందా, లేకపోతే కౌంటింగ్ వాళ్ళకి అనుకూలంగా జరిగే అవకాశాలు ఉందా అని కూడా చర్చ నడుస్తుంది. మరి రేపు ఏం చేయబోతున్నారు చంద్రబాబు గారు? మరి చీఫ్ సెక్రటరీ గారి మీద అదే ఒత్తిడి పెంచి కేంద్రం పైన, కేంద్ర ఎన్నికల సంఘం పైన ఒత్తిడి పెంచి చీఫ్ సెక్రటరీ గారిని మార్చే ప్రయత్నం 2వ తారీఖులో చేసే ఆలోచన ఏమైనా చేస్తారా, చేయబోతున్నారనేది పెద్ద చర్చ నడుస్తుంది. అలాంటిదే జరిగితే ఖచ్చితంగా ఏదో జరుగుతుంది. కూటమి కల్లోలంలో కంగారులో ఇలాంటివన్నీ చేసి ఏదో విధంగా గెలవాలనే ప్రయత్నం చేస్తానని ప్రచారం ఉంది. మరి ఏ మేరకు జరుగుతుందనేది తెలీదు. ఏదేమైనా టార్గెట్ చీఫ్ సెక్రటరీగా ఉంది. మరి కూటమి ఇంకెన్ని పన్నాగాలు పన్నుతుందోనని వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ధీటుగానే ఎదుర్కొనే ప్రయత్నం చేస్తున్నారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.